ప్రియమైన గ్రూప్లో ఉన్న సభ్యులందరికీ నా నమస్కారాలు అండి దయచేసి ఒక ఒక మంచి ఈ వార్తని అందరికీ అందేటట్లు చేయండి ఏంటంటే ఈ మధ్య గుండు గుండె సమస్యలతో చాలామంది చనిపోవడం మనం చూస్తున్నాం ఈ మధ్య హైదరాబాద్లో కూడా ఒక గుండిని కాపాడుకునే సదస్సు అని చెప్పేసి ఒక ర్యాలీ కూడా ఏర్పాటు చేశారు ఒక డాక్టర్ గారు చెప్పినటువంటి నా సొంతంగా కాదు ఒక డాక్టర్ గారు సోషల్ మీడియాలో వచ్చినటువంటి విషయాన్ని బట్టి నేను మీ అందరికీ చెప్తున్నాను మనం తోలుతున్నటువంటి బైక్ రెండు వేల కిలోమీటర్లు దాటితే దానికి సర్వీసింగ్ చేయకపోతే బైక్ పోయి అని అందరికీ తెలిసిన విషయం మరి మన గుండెకి ఎప్పుడైనా సర్వీస్ చేసుకున్నారా ఆలోచించండి ఇది మూడు సంవత్సరాల క్రితం కూడా వచ్చింది అనమాట అప్పుడు నేను కూడా రెండు సార్లు గ్రూపులో పెట్టాను ఎంతమంది విన్నారో నాకు తెలియట్లేదు కానీ చాలామంది చనిపోతున్నారండి మన కలుపు ముందే హార్ట్ ప్రాబ్లం వస్తుంది దయచేసి ఈ విషయాన్ని మీరు అందరు పంపించి గుండెలు కాపాడగలరని మిమ్మల్ని అందరినీ నేను ప్రార్థిస్తున్నాను దయచేసి కాపాడడానికి ఇది అందరిని పంపించండి నా మాట విని దీన్ని చెయ్యండి మా అమ్మగారు కూడా బీపీ ఎక్కువ ఉండేది మా అమ్మగారు కూడా ఈ చిట్కా చేసి ముందు ప్రయోగించాను అద్భుతంగా డాక్టర్ గారు ఆశ్చర్యపరేంట నీకు బీపీ ఉండదు కదా బీపీ ఎందుకు లేదని అన్నారు మీరు ఐదు వందల బీపీ ఉన్నా సరే మీరు డాక్టర్ దగ్గర ముందు వెళ్ళి చెక్ చేయించుకోండి వచ్చిన తర్వాత పదిహేను రోజులు నేను చెప్పబోయి ఈ చెట్టుకాన్ని మీరు చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ టెస్ట్కి వెళ్ళండి మీకు బాగుంటేనే మీరు ఇంకొకరి చెప్పండి లేకపోతే మీరు ఇంకొకరికి చెప్పగలరా ఏంటి ఆ చెట్క అంటే ఒక మనిషికి ఒక ఇంచు అల్లం ముక్క రెండు తమలపాకులు రెండు ఇల్లులు గుడ్లు ఈ మూడు కొట్టేసి అందులో ఒక స్పూన్ తేనె కలుపు పెద్ద స్పూన్ తేనె ఒక స్పూన్ తేలు కలుపుకొని బ్రస్ కట్ చేసి పరగడుపునే అది తాగేసిన తర్వాత అరగంట వరకు మంచినీళ్ళు కూడా తీసుకోకూడదు అరగంట వరకు ఒక గంట వరకు ఉంటే ఇంకా మంచిదే గంట వరకు ఉంటే మంచి నీళ్ళు తీసుకున్న ప్రాబ్లం ఎందుకని అరగంట లోపు మాత్రం ఏంటి తీసుకోకుండా ఒక పదిహేను రోజులు మీరు చేయండి ఎలాగ మీరు మూడు మాసాలకి వస్తే పదిహేను రోజుల కోసరి సంవత్సరం మీరు చేసుకుని మీకు గుండె సర్వీసింగ్ చేసుకోవాలి గుండెని సర్వీసింగ్ చేసేటటువంటి ఈ మినరల్స్ అన్నీ కూడా ఇందులో ఉన్నాయి ఇవి మన ఇంటి చుట్టూ దొరికేవే కొనక్కర్లేదు సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు దయచేసి మీకు నమస్కారం పెట్టి నేను చెప్తున్నాను ఇది అందరూ చేయండి చిన్నపిల్లలు కూడా చేయండి చిన్నపిల్లలు కూడా ఈ గుండె ప్రాబ్లం వచ్చేస్తుంది మీ అందరికీ మరీ మరీ కూడా నేను చెప్తున్నానండి దయచేసి గుండెలు కాపాడుకుందాం మన దేశంలో గుండెలన్నీ కాపాడండి అవసరమైతే ఇందులో కూడా నేను ఒక వీడియో చేసి నేను పెట్టేస్తున్నాను అందరు గుండెల్ని కాపాడండి మళ్ళీ ఒకసారి మీరు గుర్తుపెట్టుకోండి ఒక ఒక మనిషికి ఒక అల్లం మొక్క ఇద్దరు మనుషులకైతే అయితే రెండో ఇంచుల అల్లం మొక్కలు ఇద్దరు మనుషులకైతే నాలుగు తమలపాకులు ఇద్దరు మనుషులకైతే మరి నాలుగు ఎల్లుల గుడ్లు నాలుగు ఎల్లుల గుడ్లు నాలుగు తమలపాకులు రెండు ఇంచు ము రెండు ఇంచులు అల్లం ముక్క ఇద్దరు మనుషులకు సరిపోతుంది ముద్ద చేసేసి దాన్ని చక్కగా పరగడుపున తేనె అందులో ఒక పెద్ద స్పూన్ తేనె కలుపుకొని తాగేసి అరగంట వరకు మంచినీళ్ళు తాకుండా ఉంటే మీ గుండె ఆశ్చర్యపోయే రీతిగా సూపర్గా బ్లాక్స్ మరి ఉండకుండా క్లియర్ అయిపోతుంది అన్ని గుండెలు మనం కాపాడుకునే వాళ్ళు అవుతాం మన అయినా ప్రాబ్లం లేదండి మనల్ని ఊసేసి మన గురించి బ్యాడ్గా చెప్పిన వాళ్ళు పర్లేదు రక్షించండి మన శత్రువులైనా మన ముందు బ్రతుకుంటే కదా మనం ఏదో సాధించి చూపించగలం వాళ్ళు చచ్చిపోయిన తర్వాత మనం ఏం ఉందో చెప్పండి కాబట్టి దయచేసి ఈ వీడియో అందరికీ షేర్ చేయండి మీకు మరొకసారి నమస్కారం పెట్టి చెప్తాను ఇది ఇది చేసి మీ గుండెలు కాపాడుకోమని బతిమలుతాను మీ అందరికీ అందరికీ నా నమస్కారం